చిన్న చూపు చూచిన ఎట్టి వారికి విధముగా జరిగి తీరవలసినదే. ఏది ఏమైనాను నేను ఎంతో అదృష్టవంతుడును. ఇప్పటి వరకు మా తండ్రి సంపాదించిన ఆస్తులు మాత్రమే పోగొట్టుకున్నాను. ఇంకా ఆ వేశ్యముండల వెయిటింగ్ లిస్టులో ఉన్నచో మందులు లేని మహమ్మారి ఆ ఎయిడ్స్ బారిన పడవలసి వచ్చినది. ఇక ఈ నిర్భాగ్యం సుబ్బారావుకు శాంతి ఎప్పటికి లభించును? ఆ శాంతిగా ఏమున్నదిలే. ఏనాడు ఆ శ్రీహరి ముండ కొంపలో కాలు పెట్టితిమో నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వగచుచూ ఇట్లు ఆలూరులో అట్లు అమ్ముకునుట నానాటను పరిపాటి నానాటను పరిపాటి. వేడి వేడి ఉల్లిపాయ పెసరే
నీళ్ళు నీళ్ళు, బిందె 10 రూపాయలు, బిందె 10 రూపాయలు, గ్లాసు 2 రూపాయలు.
పావలాకు 4, రూపాయికి 2.
ఎవరబ్బా ఈ కాడిసి నరిచంద్రుడు?
ఏమనుకో మాకు పొద్దుగూకులు పోయి సెగ నుండి లైట్లు దెబ్బతిన్నాయి, తిరిగి తిరిగి టైర్లు కూడా దెబ్బతిన్నాయి. అసలు మనుషులు గుర్తుపట్టే పరిస్థితి లేకుండా పోయిన. కానీ ఏ ఊరు మంది?
ఈ ఊరే.
ఏది ఆలూరా? ఆలూరులో మన తెలియకుండా శాంతి ఆడి దెబ్బ.
ఆడిదబ్బా ఈ గాత్రం ఆడో విన్నట్టుగా ఉంది.
మీది పంగనామాల వారి సందు కదా.
మీది పచ్చిపులుసు వారి మీదా?
ఒరే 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 పంతులు గారు
సుబ్బారావు నువ్వా? అయిపోయింది
అయిపోయింది. పంతులు గారి పని పూర్తిగా అయిపోయింది.
సుబ్బారావు పని శాంతం అయిపోయింది. బతనాడు చెప్పా బజారుకు బావుద్దని, బతనాడు చెప్పా బజారుకు బావుద్దని.
ఎవరు చెబితే ఎవరున్నారు? అది కాదు పంతులు గారు, ఎవరు చెబితే ఎవరున్నారు? పరిస్థితి మొత్తం ఇక్కడికి వచ్చిన తర్వాత కదా మనకి వ్యవహారం అర్థమైంది. సరే సరే కానీ నీళ్ళు నీళ్ళు నడుస్తుంది నువ్వా? ఎంతగా దిగజారింది పంతులు గారు నీ వ్యవహారం.
అప్పటికి నేనేదో పెద్ద ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నట్టు.
అది కాదులే, నీకు ఆస్తులు పోయినా ఆకారం అన్న మిగిలింది. మనకు ఆస్తులతో పాటు ఆకారం కూడా పోయింది. ఇంటికి వెళ్తే పక్కింటికి వెళ్ళు అంటున్నారు. చేసుకున్న పెళ్ళాం కూడా గుర్తుపట్టే పరిస్థితి లేకుండా పోయింది పంతులు గారు.
అయ్యో పాపం.
సరే కానీ ఇప్పుడు దాకా నీళ్ళు నీళ్ళు నడుస్తుంది నువ్వు వాటర్ బిజినెస్ ఏమాత్రం అమ్ముతున్నా?
వాటర్ బిజినెస్ ఏదో నెల మొత్తం మీద 5-6 వేలకు అమ్ముతున్నావులే.
5-6 వేలు అమ్ముకో. లాభం ఎంత ఉంటుంది?
లాభమా? 10,000 దాకా ఉంటుంది.
5-6 వేలు అమ్మకం, 10,000 లాభం. నువ్వు ఇట్లా లెక్కలేసుకుని కదా అక్కడ దెబ్బతింది.
5 వారు అంతా 1000 రూపాయలు గుమస్తాను పెట్టుకున్నాను, పెట్టుబడి పెట్టే పని లేదు.
11.
కాలంలో నీళ్ళు ముంచుకురావటం, కలెక్షన్ వసూలు చేసుకోవటం.
అంటే ఇప్పుడు నువ్వు అమ్మేది ఫిల్టర్ వాటర్ కాదా?
ఫిల్టర్ వాటరా? ఫిల్టర్ వాటర్ కొనడానికి మన దగ్గర పెట్టుబడి ఏది చేసిపోయి దాని కొంపలో పెట్టేస్తామే.
నీకు రత్తయ్య పెరిగినట్టు తెలివితేటలు పెరిగినాయే.
అనుభవం పెరిగిందా?
సరే కానీ పంతులు గారు, నేనన్నది యథార్థమేనా?
ఏంటిది?
చివరి దశలో శ్రీహరి కుమారి నిన్ను దాంతో కొట్టి బయటికి నెట్టిందంటగా. అది కాదన్నా, అది కాదు బెదరు, కోపడతావేంది బాబాయ్?
జాగ్రత్తగా మాట్లాడు. బాబాయ్
నేనన్నానా? అది కాదు, ఎవరు అనుకుంటుంటే మనం విన్నట్టుగా ఉంది. అయినా నిన్ను కొడితే ఎంత, నన్ను కొడితే ఎంత, విషయం తెలుసుకుందాంలే.
కత్తితో ఓడుస్తాను, ఆ సంగతి తెలియదు కావాలా? కత్తితో కత్తితో.
దేంతో పొడుస్తా? అనవసరంగా పెట్టుకోబాకు పంతులు గారు, మనతో ఎవరు కత్తులు మా తెలియదు. కత్తులు మేము చుట్టల్లా, ఉల్లిపాయలకు వచ్చేటప్పుడు మేము చుట్టల్లా.
నీకే ముఖాన్ని నుంచి బయటికి నెట్టిందటగా, నీకే ముఖాన్ని నుంచి బయటికి నెట్టిందటగా.
పంతులు గారు, ఎవరు నీ దాకొచ్చిందా?
ఆ బజార్లు అనుకుంటా.
ముండ కాంటి నుంచి మొహాన్ని వెయ్యబోయింది. అంతలోకి నీలాంటి స్నేహితుడు ఒకటి అంట వచ్చాడు, ఒకటి ముఖాన పడింది. మన ముఖాన్ని పడ్డానికి మనం ఎదవలమా?
ఎదవలేంది.
అది కాదు పంతులు గారు, తొందరపడతావు అనవసరంగా. సరే సరే కానీ పంతులు గారు, ఇప్పుడు ఆ బజారు పోవట్లే.
ఏ బజారుకి?
అదేనా
నీకు భగవంతుడి శరీరంలో అన్నీ పెట్టాడు కానీ ఒక్కడ మర్చిపోయాడయా.
ఏంది అది?
సిగ్గు
మనకు లేనిది అదేగా. అది ఉంటే ఆడదాకెందుకు పోయిన పరిస్థితి దాకెందుకు వచ్చేది? అది కాదు పంతులు గారు, ఎక్కడిది దీనారావము? వేడి వేడి ఉల్లిపాయ పెసరే పావులాకు 4 రూపాయలు.
బావగారు దండాలు.
ఏ ఊరమ్మ మీద?
మా దండాలే మా గండాలు వచ్చినాయి.
ఏ ఊరమ్మ మీద? కొత్తపట్నమా?
నన్ను గుర్తుపట్లా?
హలో,
నన్ను గుర్తుపట్లా?
అసలు ఆ ముండల మమ్మల్ని మనుషులు గుర్తుపట్టేడు చేశారా? ఎవరమ్మా ఇది?
నేనండి శ్రీహరి కుమారి చిన్న కూతుర్ని.
ఒరే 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 ఒరే,
ఒరే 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 పంతులు గారు, ఎవరనుకున్న మన చిత్ర దండాలంటే బావగారు దండాలంటే ఒరే యథవల్లారా మీరు ఇంకా బతికుండారని అర్థం. అయినా ఇల్లు ఒళ్ళు గుల్లై మేము ఏడాలి కానీ నువ్వు ఏడుస్తున్నావు ఎందుకే?
మరేం లేదండి, మా సొమ్మంతా పోయిందని, మా సొమ్మంతా పోయిందని
ఏం పోయిందని? అదే మీరు చెమట భూమి మీద సంపాదించిన సొమ్ము ఆ పోయిందని
పెడ్డలు పెడ్డలు ఎరగదీసి
అమ్మకు ఒక్కసారిగా పిచ్చి పట్టింది.
సిమిద్రమా అరుణ పోయిందో. పంతులు గారు, ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని మండలాలు బాగుపడ్డట్టే.
కొన్ని జిల్లాలు బాగుపడ్డట్టే.
అది కాదు పంతులు గారు, నన్ను పట్టుకొని ఒంగోలు సెంటర్లో పట్టుకొని రా అంటదా. సుబ్బారావు తిట్టు కమసాయ సుత్తి పెట్టు అన్నారు. మనం తిట్టడంలో పిచ్చి పెట్టకుండా పోవడమా? బెమ్మంగారు శాపం పెట్టంటే ముండలారా మంత పెట్టుకోబాకండి వారు.
పిచ్చి కాదు, ముండకి కుష్టి పుట్టిపోవాలా, నాశనం కావాల ముండ.
ఏం జరిగింది? ఏం జరిగింది పంతులు గారు?
చివరి దశలో బయటికి నెట్టి చెప్పుతోటి కొట్టిందయ్యా దొంగ ముండ.
ఇప్పుడు చెప్పా పంతులు గారు అసలు నిజం. పంతులు గారు పట్టుకొని చెప్పుతో కొట్టిన తర్వాత ముండకు పిచ్చి పట్టుకుంటే ఎట్టుంటది?
సుబ్బారావుని పట్టుకొని ముఖాన్ని వస్తే ఏమైంది?
ఇప్పుడు ఆయావారం ఎందుకు అనవసరంగా టాకింగ్. అమ్మా, అమ్మకి పిచ్చి పట్టింది. మరి అక్క పరిస్థితి ఎట్టుంది?
అక్కకి కల్లో
నేను కనపడి ఉంటాలే.
నువ్వెట్ట కనపడతావు? ఇంత మనిషి నేను ఉంటాడా?
మీరిద్దరు కాదండి, దేవుడు కనిపించాడు.
ఏ ఊరైంది?
ఈయనెవరు? మూడాయన.
ఏ ఊరైంది? మోటమాల.
ద్వారకా నగరం కృష్ణుడు.
ఏ నగరమా అంటే భగవంతుడి కృష్ణుడు.
ద్వారకా నగరం కృష్ణుడు.
పొద్దు గూగులు పోయిశాక నుండి ఎవడికి నాకు కనపడకుండా నీకెట కనపడ్డాడు శ్రీకృష్ణుడు?
కృష్ణుడు కనిపించాడంటే పుణ్యం చేసుకుంది అక్కయ్య.
పుణ్యం చేసుకోవద్దు, పుణ్యం చేసుకోవాలి.
అది
అక్కయ్య ఎంత పుణ్యం చేసుకుందండి.
అది అర్థమైంది. పుణ్యం చేసుకో అంతేగా. రోజు మీరంటే రోజుకి 7-8 సార్లు చేసుకుంటారు పుణ్యం. మా యాదగిరి పుణ్యం చేసుకోవడానికి ఎప్పుడు కనపడ్డాడమ్మా?
తెల్లవారుజామున 4 గంటలకి. తెల్లవారుజామున 4 గంటలకి.
ఏది కల్లోనా?
పట్టపగలైతే ఈ ముండలు వాటేసుకుని ఉండ సామాను మొత్తం ఒలుచుకుంటారని తెల్లవారుజామున కనపడి తెలివిగా జరుపుకున్నాడు. తెలివిగల ముండ కొడుకు మనంగా దెబ్బతింది కనపడి
సానివృత్తి మానేసి కాదండి, సన్యాసం పుచ్చుకోమన్నాడు.
సారాయి కొట్టు పెట్టుకోమన్నాడు. జరిగింది వ్యవహారం, తిన్నారు దెబ్బ, అయిపోయింది వ్యవహారం.
అయిపోయింది. ఏళ్ళ పని కూడా అయిపోయింది.
అయినా వాళ్ళ దగ్గర ఏం దొరికింది? జింక చర్మం వంకె కర్ర.
ఇసునకర్ర ఈ బుద్ధి పండు వాళ్ళ దగ్గరే ఉండదైనా.
ఎందుకు జరిగిందట? సరే కానీ చిత్రం, మరి ఆయన పరిస్థితి ఎట్టుంది?
ఎవరైనా ఎవరైనా
ఆయన ఊరా?
నీ తప్పేముంది? నువ్వు మాత్రం ఎవరని చెబుతావు, ఎంతమంది అని చెబుతావు, నీ తప్పేముంది? అదే ఆ బిల్డింగ్ కట్టించిన బిడవ మంగళుడు ఎవరు?
పెద్ద బావు గారా? పెద్ద బావు గారు.
ఆయన పెద్ద బావా?
ఆయన లైన్లో ఉన్నాడు కాబట్టి పెద్ద బావ, మనం చితికిపోయాం కాబట్టి చిన్న బావలం. ఏం అడ్జస్ట్మెంట్, ఏమి అడ్జస్ట్మెంట్. ఆయన పరిస్థితి ఎట్టుందమ్మా?
ఆయన ఇంకెక్కడున్నాడండి? ఎప్పుడో మఠంలో కలిసిపోయాడు.
ఏడదాసిపోయాడు?
మఠంలో.
ఒంగోలు ఇంజనీరింగ్ కాలేజీ చేరాడు చెప్పావు కదా నీ అమ్మ కడుపు మాట. మఠాలో చేరాడు. మీ గాలి తగిలితే మఠాలో చేరకట్టుంటే ఎట్టుంటాడు? మరి నీకు ఇది ఎట్ట జరిగింది?
బాయ్ చిచ్చి బా, సరిగ్గా చెప్పండి.
అదే నీకు ఇది.
అమ్మాయి అది అనుకుంటుంది.
అది మన దగ్గర ఇంకేముంది? వ్యవసాయ వస్తువులు మొత్తం కట్టగట్టి మర్చిపోయినేసాం. మా వల్ల దేవులే పనే లేదు.
పందికొక్కులు కొట్లా?
పందికొక్కులు కొట్టడానికి దాంట్లో పదార్థం లే, ఊరికి మిగిల్చారే మాకు మిగిల్చను. అది కాదే, నీకు ఫుడ్ ఎట్ట జరుగుద్దని నేను అడుగుతుంటే
మరి అలా చెప్పచ్చుగా, నాకేం అర్థం కాకోకుండా మాట్లాడతారు.
కుక్కలు పడగలి చేయి పైకి లేవట్లా.
నాకేం తక్కువ? నా పేరు అక్క 1,00,000 రూపాయలు ఉంచింది.
ఎంతెంత
1,00,000 రూపాయలు.
దేనికో?
పెన్సిల్ ఇంజక్షన్లకి ఫ్యాన్సీ సామాన్లకి ఎవరు నడుకుంటారు?
కాదండి, మరేమో నన్ను పెళ్లి చేసుకున్నోడికి 50,000, నాకు 50,000.
నిన్ను కట్టుకున్నోడికి 50,000.
యువతరాలని ఏమక్కడ మాడ
ఎట్టా కట్టుకున్నోడికి 50,000, పెట్టుకున్నోడికి ఎంత?
నూనె అనవసరం మధ్యలో. ఎంతెంత?
నన్ను పెళ్లి చేసుకున్నోడికి 50,000, నాకు 50,000.
ఇదేదో బాగానే ఉంది.
పంతులు గారు, పంతులు గారు, దువ్వెన కొంచెం.
దువ్వెన దువ్వెన ఎంత కొడతా? నీళ్ళు పోసుకొని వచ్చినోడికి దేని కొడుతుంది?
దువ్వెన లేదా? దువ్వెన లేకుండా బజారుకి ఎట్ట నువ్వు కడుపు కూడు తింటున్నావా, పలావ్ తింటున్నావా? భలేవాడే నువ్వు. మన దగ్గరే ఉండాలి, చూద్దాం.
ఉండండి ఉండండి ఉండండి, ముగ్గురు ఉన్నారుగా అక్కడ రాముల వారి దేవాలయం దగ్గర పోదాం. అక్కడ వాయించండి. మీ సొమ్ము ఎక్కడికి పోతే ఎవరు మూటలు కట్టిన ఎత్తిన పెడతానికి ఇబ్బంది లేదు. దా పదరా.
ఎక్కడికి?
దేనికి?
మ్యారేజ్ అదే హడావుడిగా ఉంది.
ఎవరు మ్యారేజీ?
అవును, రాముల వారి దేవాలయం.
రాముల వారి దేవాలయం దగ్గరికి
నీకు నాకు మ్యారేజా? చాలా ఊరుకోండి, మీరెక్కడా నేనెక్కడా? అయినా చిన్న పిల్లని చేసి నన్ను పెళ్లి చే అమ్మో
ఒరే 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 ఒరే,
అమ్మా.
దీని అమ్మ కడుపు మాడ
ఇప్పటికింకా నా వయసు నిండా 16.
వేడి వేడి
మాటికి చెయ్యేస్తూ చుట్టూ నా చుట్టూ నా చుట్టూ నా చుట్టూ చుట్టూ.
ఉల్లిపాయ పెసరే.
యాడిదో రాజస్థాన్ వంట తెప్పించుకొని వచ్చినట్టుంది.
ముండ ముండ బాగా ఎండలకి ఎండిపోయింది.
పిల్లడా, నీ దగ్గర అది ఉందా?
అదే అది మీరు ఎవరి దగ్గర ఉండి ఇచ్చారు? మా దగ్గర ఉండడానికి
అది కాదయ్యా, తాడుందా అని.
ఎందుకు గురేసుకోవడానికి?
కాదు, పొగ మూట కడతా, పొగ మూట కడతా.
గంపలకి ఎత్తరాదు, పొగ మూట కొట్టుద్దంట ముండ.
నిజమబ్బాయా, పొగ మూట కడితే కమిటీ వాళ్ళు మొత్తం నాకు తొగడం వేస్తామన్నారు.
తొగడం అంటే కడేం. ఎన్ని కేజీలు వేస్తాను?
65 కేలతో వేస్తామన్నారు.
5కి వేసుకొని కొనుక్కోవడమే, తిరిగే పని ఉండదుగా.
కావాలంటే చూడు పొగ ఎట్ట వస్తుందో.
పొగ ఎందుకు రాదు? గడ్డి వామి దగ్గర పట్టొస్తుంటే
అబ్బాయి అబ్బాయి, పొగ మేఘాల్లో కలిసింది, మేఘాల్లో కలిసింది.
పొగ మేఘాల్లో కలిసింది. మేము ఎక్కడ కలిసామో ఇప్పుడు మాకు అంతు పట్ల.
ఎవరు పంతులు గారు మీరా?
పంతులు గారు ఈ ముండకి పిచ్చితో పాటు చూపు కూడా దెబ్బతింది.
పోయింది నాశనమై.
మీరిద్దరు ఇంకా నాశనం అయిపోవాలా?
అప్పుడే అటు పోతాము, తమరు పెద్ద దినం అయిన తర్వాత ఒక ముద్ద తిని పోదామని ఉన్నాం.
అమ్మాయి పోయింది, దెబ్బ పోయింది. అమ్మాయి గారు ఉంటే పైసా కోకపోతే చెప్పిన 10 కోట్లు సంపాదించేదాన్ని.
ఎంత సంపాదించినా చివరికి చిత్తు కాగితాలు చెప్పానేనా అప్ప.
చెప్పకడ చిన్నదాన్ని ఆయన చేసుకున్న మొగుడు చెట్ల పాలు చేసి కంపలమ్మడి తిరిగే ముండలకు పెద్ద ఇచ్చి దేవుడు మాకు ఈ చిన్నది ఇచ్చాడు.
ఇంకా నయ్యం పగలగొట్టేయాల్సింది ముండలారని.
మీరు మారిపోయారు. ఆ రోజున బజార్లో వస్తుంటే బజారు పెట్టే బలుపుల్లాగా ఉండేవాళ్ళు, ఇవాళ బర్రెగబడ్డ జోర్రిగా లాగుంటారు.
మీరు మారిపోయారు, మేము మారిపోయాము. సరే కానీ ఏంది బజార్ నట్టు అనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నారు?
శ్రీహరి కుమార్కి అది అంటగా పిచ్చి.
ఏది? ఎవరికి పిచ్చి?
ఎవరికి పిచ్చి?
నీకు పిచ్చి, ఇంట్లో వాళ్ళకి పిచ్చి, మీ బజార్ మొత్తానికి పిచ్చి.
నీకు పిచ్చి, నీతో మాట నీ పిచ్చిలే నా పిచ్చి అయ్యా. ఎవరికి పిచ్చి?
నీకు పిచ్చి, నాకు పిచ్చి లేదు.
నాకు పిచ్చి లేదు. నీ పిచ్చి లేదు?
లేదు.
అట్టయితే నేను రెండు ప్రశ్నలు వేస్తా, వాటికి నువ్వు కరెక్ట్గా జవాబు చెబితే శ్రీహరి కుమారికి అది లేదు పిచ్చి అని ఒక రాగి రేఖ మీద రాసి తాడు కట్టి నీ మెళ్ళ వేస్తా.
ఏది?
నువ్వు ఎక్కడ కావాలనుకుంటా అడుక్కొని తిని బతకొచ్చు, నీకు ఇబ్బంది ఉండదు.
అడుక్కో, నువ్వు అడుక్కో.
ఎవరు అడుక్కో? నేను అడుగుతా, అడుక్కో. ఇదా నీ అమ్మ కడుపు మా ఇదా ఇదా ఇటు పట్టుకో, ఇటు పట్టుకో. మంచి మూమెంట్లో పోతావు ఇది వ్యవహారం. అది కాదు, మ్యారేజ్ మూమెంట్లో ఉంటే జాగ్రత్తగా చూసుకో.
ఉయ్
రండి బాబు రండి, అమ్మాయి లోన్ ఉంది, డబ్బులు నాకు ఇచ్చి మీరు లోనకు పోండి.
ఊరు దీనమ్మ కడుపు కాలు.
పంతులు గారు, వ్యాపారం పడజేసిన ఉండగదు, పిచ్చిలో కూడా వ్యాపారం వ్యాపారమే.
ఊరకి సైగ చేస్తే కనుక్కుడు దొంగ మొండ.
ఎందుకు కనుక అనుభవం లేదంట. ఇంకో ప్రశ్న.
అడుక్కో అడుక్కో, నువ్వు అడుక్కో.
ఎవరు అడుక్కో? నేను అడుగుతా, అడుక్కో, జాగ్రత్తగా చూసుకో.
తీసేది చేది చేది నీ అమ్మ కడుపు కాలం ఏం చేసేది నువ్వు చేసి.
ఆ బాబు, ఆ బాబు, నువ్వు 10 మంది కూలి వాళ్ళని పెడదాం లేపు. నీ అమ్మ కడుపు మాడ, మేం చేసే వ్యవహారమైంది, నువ్వు చేసే వ్యవహారమైంది. బాగా ముదిరిపోయింది ముండకు పిచ్చి. జాగ్రత్తగా చూసుకో. అయిపోయింది ముండ, వదిలిపోయింది మొండ పిచ్చి.
పిల్లడు భలే ఉంది కానీ ఇంకొక్కసారి ఏవా.
ఈ ముండక యావ బాల ఇంకా
ఎందుకు బాధ చేసిన ముండ కాదు, జాగ్రత్తగా చూసుకో. అయిపోయింది మొండ. ఎన్ని కాపరాలు తీసారే ముండలారా. ఆరూరులో అర్ధ రూపాయి అప్పు పట్టకుండా చేశారు ముండలారా మాకు.
ఆ పనేగా నువ్వు చేసింది.
ఏ పని
మీ కొట్లో 501 సబ్బు తెచ్చి మా బట్టలన్నీ ఉతికి జాడిచ్చి పిండి ఆరేయటం అన్నమాట.
పంతులు గారు, అర్థం కాలే నీకు? ఒకరోజు దొడ్డాగింటి వస్తుంటే ఎందుకు వస్తున్నావు, చొక్కా పట్టుకోవాలా?
ఏది అప్పుడు
ఆ రోజు తలుపులేసి 3 మూటల గుడ్డలు దిగిచ్చారే నా చేతి. అమ్మ కడుపులు మన ఏళ్ళకేంపించి
వాళ్ళ ఇంటికి పోయి గుడ్డలు ఉతికా.
ఆ గుడ్డలతో కాళ్ళింటి బంగారం వ్యాపారం చేస్తారా?
సరే కానీ నువ్వు రెండేసావు, నేను నాలుగేస్తా.
ఏంటి రాళ్ళు?
కాదు ప్రశ్నలు వేస్తున్నా.
వేసుకోపో వేసుకోపో.
సినిమాలో సావిత్రి మొగుడెవరు?
జమినీ గణేష్ ఎత్తుక్కోకుండా చెప్పా.
రెండో ప్రశ్న, నీళ్ళలో రాయేందుకు మునిగిద్ది?
బరువు ఎక్కువ గనక.
కాదు, ఈత రాదు గనక.
ఊరి వీళ్ళు అమ్మ కడుపు కాలు రాళ్ళకేతలు నేర్పుతున్నారా వీళ్ళు?
అది ఆడదాకా వచ్చి ఆగింది వ్యవహారం.
మూడో ప్రశ్న, బస్ ఎట్ట పోద్ది?
రోడ్డు మీద బాది ఆ బస్సులు పైన తిరిగితే.
ఎవరు చెప్పారు? కాదు, కండక్టర్ రైట్ రైట్ అంటే పోద్ది.
పంతులు గారు, ఈ ముండకు ఇంకా తెలివితేటలు ఉన్నాయి.
అబ్బో.
నాలుగో ప్రశ్న, ఈ ప్రశ్నకు మీరిద్దరు జవాబు చెప్పారనుకో మీ ఇద్దరు గెలిచినట్టే.
గెలిస్తే
మీ ఇద్దరు గెలిస్తే నన్ను పెళ్లి చేసుకోండి, ఓడిపోతే నేను గెలిచినట్టు కదా, మీ ఇద్దరు నేను చేసుకుంటా.
ఓడిపోతే ఏంది ముండ లెక్క?
అది తిరగలేడు తిరిగితే పిండి మేకలే పడాలి అంతేగా. వేసుకోపో పో, ఎందుకంటే చెడిపోయేదే ఉంది పో.
వేస్తున్నా. నిలబడేసుకుందాం, కూర్చొని వేసుకుందాం. నిలబడేసుకుందాం, కూర్చొని వేసుకుందాం.
పోతా పోతా వేసుకున్నాం పోరాదు. ప్రశ్నలు ఎట్టేసుకుంటే నీ అమ్మ కడుపు మాడని.
ఎందుకబ్బాయి తెల్లారుజామున అంత కోపపడతావు? నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు కూడా కాబట్టి కూర్చొని వేసుకుందామా అన్న.
అంత దూరం వ్యవహారం ఈ ఎదవలు కేడిసి తెచ్చే కదా.
సరే వేస్తున్నా.
వేసుకో.
నా మొగుడు ఎవరు?
ఎవరు
నీ మొగుడా?
నా మొగుడు ఎవరు?
నీ మొగుళ్ళు లిస్టు మాకు తేలుద్దా?
ఏ ఊరు అని చెప్పాలా, ఏ బజార్ అని చెప్పాలి? ఎవరు ఏ ఊరు అయింటారబ్బా పంతులు గారు? మనకేమన్నా తెలుసా?
మధ్యలో వచ్చిన వాళ్ళకి మనకు మాత్రం ఏం తెలుసు?
ఎవరు అయి ఉంటారబ్బా? ఇప్పుడు అర్థమైంది. నీ మగుడు మయ్యా.
కంటే ముందు ఇంకా 36 ఉన్నారు.
మా గుర్తుండే వరకు చెప్పాము, మా గుర్తులేదు, మేమేం చెప్పాము.
సరే కానీ
మేకను రెక్కేసినట్టు వేస్తుంది.
ఈ అబ్బాయి ఎవరు? మీ పెద్ద అబ్బాయా?
ఎవరు?
మీ పెద్ద అబ్బాయి.
పోనీయ్యా మగడి మాడ, నిద్ర లేచిన కాడి నీ కొంప చుట్టూ తిరుగుతుంటే మాకు పెద్ద అబ్బాయిలు చిన్న అబ్బాయిలు ఇంట్లో ఎట్టుంటారు?
మీ రెండో అబ్బాయా?
మాకు రెండో అబ్బాయి. పెళ్ళైన కాడి పెళ్ళ ముఖం చూడొచ్చామంటే నీ అమ్మ కడుపు కాలా?
భలే చెప్పాడు పంతులు గారు, భలే నిజం ఒప్పుకున్నాడు పంతులు గారు.
నీ కూతుర్నే
నువ్వు నా మొగుడివా?
అది ముదిరినంత మాత్రం ముదరాలా?
నన్ను గుర్తుపడతలమ్మ. అమ్మ
కొరకనన్న కొరకమే నీ అమ్మకడు మాడని.
అమ్మ, నేను నీ కూతుర్నే, దగ్గరికి రా.
కొరుకు, చెవు పెట్టి కొరుకు. వరే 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 వరే,
పాపం ఎవరు పాతోడు గుర్తుకొచ్చారు మొన్నకి.
కళ్ళు కనపట్ల, చెవులు వినపట్ల.
ఎక్కువగా బ్యాటింగ్ చేసి పరిస్థితి ఎవరు పరిస్థితి అయినా చివరికి ఇట్నే ఉంటుంది.
అమ్మ చిత్ర,
ఇప్పుడు తగిలింది కరెంటు.
అది కాదు పంతులు గారు, వాళ్ళ లవ్ చూడవా? అది కాదు, వాళ్ళ లవ్ చూడు, ఒంగోలు కోతుల్లో వాళ్ళ లవ్ చూడు అసలు.
ఏందమ్మా ఏడుస్తున్నావు, ఏం జరిగింది అమ్మా?
అమ్మా, ఈ కర్రిమొఖమాడు, ఆ ఎర్రమొఖమాడు, వీళ్ళిద్దరూ నన్ను పెళ్లి చేసుకుంటున్నారమ్మో.
ఎవరు అంద పెళ్ళి అంది ఎవరు?
ఇద్దరు ఎక్కడ సరిపోతారు నీ అమ్మ కడుపు కాదు.
మయ్య నాడు పెళ్ళి మనకు అచ్చుబాటు లేదు వద్దన్నాడు.
అయినా నేషనల్ హైవే రోడ్డు లాంటి పెద్దదాన్ని నేను ఇక్కడ ఉండగా చిన్నదాని మీద కన్నేసింది ఎవడురా? అయినా నా పెళ్లి కాకుండా నా కూతురు పెళ్ళి అండి, నన్ను చేసుకోండి, మీరే పని చేయనక్కర్లా, అన్ని పనులు నేనే చేసుకుంటా.
నీకైతే అన్ని వైనాలు తెలుసుగా.
నా మాట వినండి, మీ కూడు కుక్కలు తినవు, నన్ను చేసుకోండి అయ్యా.
వద్దు వద్దులే వద్దు వద్దులే, మ్యారేజ్ మనకు అచ్చుబాటు లేదు వద్దన్నాడు మయ్య.
మేయేమన్నా చెప్పాడు? ఏమని చెప్పాడు?
పెళ్ళి అచ్చుబాటు లేదు వద్దన్నాడు మనకి.
అమ్మా చిత్ర, ఈ కర్రోడు చేసుకుంటానన్నాడా?
అన్నాడమ్మా, అన్నాడే.
ఈ ఎర్రోడే? ఇద్దరు అన్నారా?
అవునే, ఇద్దరింటికే.
అయితే ఇద్దరు చేసుకోవే, ఒకడు పోయినా ఒకడు ఉంటాడే.
లారీకి సెకండ్ టైర్ లాగా ఏడు ఊడిపోతే ఆడ తగిలించుకొని పో. నీ అమ్మ కడుపును మాడ పుల్లతో పాటు సముద్రం ఉండాలని ఏమనుకున్నారేమో తెలిసిన వాళ్ళకి అసలు అప్పి ఇట్లా.
ఆ అమ్మాయికి ఆకలి అవుతుందంట అటు. నేను రొక్కం ఇస్తాగా, నా దగ్గర ఉందిగా,
మన దగ్గర రొక్కం ఎక్కడ తెచ్చింది? అరే సంచి బయట చేయి లోపల పెట్టి దీన్ని తీ చేయి, తీ చేయి,
చేది చేది ఏడ చేయి పెట్టేది.
చిల్లర లోన్ ఉంది, చిల్లర లోన్ ఉంది.
తీసి మీ అమ్మాయి చెంగులో పోయి వద్దులేపో వద్దులేపో.
నీకొద్దా? నీకొద్దా? ఆగండి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
ఏమొచ్చింది?
మీరిద్దరు మా ఇంట్లో నుంచి పోయేటప్పుడు మా ఇంట్లో రెండు వస్తువులు పోయినాయి, మా ఇంట్లో రెండు వస్తువులు పోయినాయి.
ఏమైనా మా ఈ మూడు వస్తువులు పోయిన మేమెవరు చెప్పుకోవాలా?
మీ మూడు వస్తువులతోటి మాకు పని లేదు, మా రెండు వస్తువులతోటే.
నీళ్ళ క్యాన్ ఒకటి, ప్లేట్ ఒకటి.
My plate my own.
ఇది నీ క్యాన్ కాదు,
Janakiramareddy గారు కొనిపెట్టారు. భలేదాని భలేదాని అమ్మా.
కావాలంటే చూసుకో.
సుబ్బారావు గారు, ఈ క్యాన్ నాది. చెప్పండి, ఈ క్యాన్ నాది, నాది.
ఎవరిదే క్యాను? క్యాను నీది అయితే అయి ఉండొచ్చు.
సుబ్బారావు గారు అబద్ధం ఆడరు. రోజుకు 100, 150 అబద్ధాలు తప్పనిచ్చి. ఈ ప్లేట్ మా చిన్నమ్మాయిది,
ఎవరిదే?
ఆ ప్లేట్ అని చూసుకో.
ఈ ప్లేట్ మా చిన్నమ్మాయి.
అనవసరంగా పెట్టుకోబగల తప్ప మనతోటి వ్యవహారం. ఈ ప్లేట్ మీ చిన్నమ్మాయిదా? మీ చిన్నమ్మాయి ప్లేట్ ఇంత ఉంటుందా మాకు తెలియదు? మీ పెద్దమ్మాయి పేషెంట్ మాకు తెలియదు? నీ పోషణ మాకు తెలియదు? మీ ఇంట్లో ఏ వస్తువు మాకు తెలియదు? మీ చిన్నమ్మాయి ప్లేట్ కింద అది ఉంటుందే ముండలారా గుంట.
ఏది? నువ్వు ఎప్పుడు చూసా?
కిష్ట పుస్తకాలప్పుడు చూసే 3 మూడలు ఉంటుంది నిజంగా.
నిజంగా చూసావా? బొట్టు.
పట్టు కొరికింది కొరికింది
దొంగ నాశనం కొరుకుతుంది.
అమ్మా మెమ్మేడ కొరికింది, నువ్వు ఏడ కొరకాల?
నాకు కొరకటం రాదండి, చిన్నపిల్లనగా.
మరేది మా ఎంట పడ్డారు?
మరేం లేదండి, మీరిద్దరు ఇలా బాధపడుతుంటే అక్క చూడలేక మీకు ఒక మాట చెప్పరమ్మని నన్ను పంపించింది.
ఎందుకు వంట మాస్టర్ వాటర్ బాయ్ ఇద్దరు ఎగ్గొట్టారా?
మీరు చెప్పనీయట్లేదు. చెప్పనా? మీరిద్దరు ఇలా బాధపడుతున్నారని అక్క ఏం చెప్పిందంటే, సాని సంపర్క వలన పొందిన అనుభవాలకి ఊరూరు 6 మాసాల పాటు ప్రచారం చేస్తే మీ దగ్గర తీసుకున్న నగలు, డబ్బు, ఆస్తి పత్రాలు అన్నీ మీకు ఇవ్వబడతాయని అక్క చెప్పిరమ్మంది.
ప్రచారం అది అంటే 6 మాసాలు,
ఇప్పుడు 6 మాసాలంటే 6 మాసాలు చేయగానే మూడో మాసం వచ్చేట.
6 మాసాలు ప్రచారం చేయాలి. ప్రచారం అంటే ఇప్పుడు అదేగా, ప్రచారం చేస్తే మన సొమ్ము మనకి ఇవ్వబడు.
ఇప్పుడు
ఈ సొమ్ము ఎవరి దగ్గర ఉందమ్మా?
ఈ ఊరు పెద్దల దగ్గర ఉంది.
ఇంక ఇబ్బంది ఏముంటుంది? పంతులు గారు శాంపిల్కి ప్రచారం మొదలు పెట్టిరా. ఇది తీసుకొని పోతుండు, దీంట్లో సరుకు మాత్రం తిను, సామాన్ తినబాకు. ప్రచారం చేసుకుంటా వస్తాం.
ఇప్పుడు ప్రచారమా?
పంతులు గారు శాంపిల్కి మొదలుపెట్టు తొందరగా.
పోదంపా
యాడికి
ప్రచారానికి.
అమ్మా? ఎందుకు
అమ్మాయి లేకుండా ప్రచారం అట్టయింది.
నీకు వ్యభిచారం పిచ్చి తప్పితే ప్రచారం వ్యవహారం అని తెలియదు. ఏ మనిషి నువ్వు అసలు? ప్రచారం అంటే ఇప్పుడు దాకా మనం చేసిన ఏదో పనులు అట్లా చేసి చెడిపోకుండా ఉండమని మన బ్రదర్స్ ఎవరు ఉంటే వాళ్ళకి తెలియజెప్పడం. భలేవాడు భలేవాడువేనే, తొందరగా మొదలుపెట్టు.
నేనింకా అది కావాలనుకుంటున్నా. అయ్యా మహానుభావులారా, వేష సంపర్కమును మేము పొందిన అనుభవం చెప్తున్నాను, సావధానముగా వినడు. సాని సంపర్కములు గోరు చవటలారా కొని పిలిచినట్టి తక్కువ జాతి ముండల నెత్తిపై నిడుకొను నీసులారా. ఎంత పెట్టిన తృప్తి ఎరుంగని తొత్తుల మెప్పుగారెడు వెంగళ ఇచ్చకములు నమ్మి ఇళ్ళు వాకిళ్ళమ్మి కొంపాయి అర్పించు కోనలార. స్వానుభవమిది మా ఇరువురి స్వానుభవమిది తెలుపుచున్నాను వినుడు.
ఇద్దరమే చెప్పు, ఇద్దరమే.
చచ్చి బ్రతికిన వాడును శాని కోపను చచ్చి మిగిలిన వాడును మచ్చుగాని వసుదయాదురలేడు దైవము తోడు. ఆ ఆ
ఇప్పుడు నా ప్రచారం. చచ్చి బ్రతికిన వాడు సాని కొంపను దొచ్చి మిగిలిన వాడు వసుదయందున లేడు దైవంబు తోడు.
గణమణ అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా
ద్రావిడ ఉత్కల
వంగ.
ఇంజ.